ఒక్కొక్క అడుగు వేసి నువ్వు నడువు, ఆలపాటి రాజా వెంట కదం తొక్కి కదులు.
సభకి నమస్కారం. వేదిక మీద ఉన్న STU నాయకులకి, ఈరోజు మీ అందరినీ కలిసే అవకాశం, గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి continuous meetings with STU in different different levels, ఏ రకంగా మద్దతు ఇవ్వాలి, ఏ రకంగా గ్రామ స్థాయికి మన పోరాటాన్ని, మన ఎన్నికల విజయానికి మద్దతు పలకాలని చెప్పి ఆలోచిస్తున్నటువంటి నేతలందరికీ కూడా, మరి ముఖ్యంగా పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మనం ఏం మాట్లాడుకున్నా ఇది నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. సంకల్పం ఉన్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం. కూటమి బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. ఇక్కడ నేను చేయగలిగింది ఎప్పుడు కూడా వెనకాడకుండా చేసే వ్యక్తిని. చేయాల్సి వచ్చి చేయలేనటువంటి పరిస్థితి వస్తే మీ ముందుకు వచ్చి చెప్పగలను. కానీ న్యాయపరమైంది జరగట్లేదంటే ప్రభుత్వంతో తలపడగలను. నా వృత్తి ప్రవృత్తి అది. నేను at the age of 17 years I enter into politics. Since then till today I played a different different roles as a student leader, as a youth leader, and an actively member in Telugu Desam and in a different roles. ఎక్కడ కూడా ఇంతవరకు నేను అనుకున్న రూట్ని తప్పలేదు. నాకు నచ్చని అంశం ఏదంటే రాజీ పడలేదు. మేజర్గా నాకు నచ్చని విషయం ఏంటంటే నేను అనుకునేది, నేను నమ్మిన సిద్ధాంతం, రెండోది ప్రజా సమస్య, నా వ్యక్తిగత సమస్యకి తావే లేదు. ఎందుకంటే నేను once I enter into politics, నేను ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు, అయితే ప్రజాప్రతినిధిగా లేకపోయినా ఓడినా గెలిచినా ప్రజలతో ఉన్నప్పుడు ప్రజల సమస్య నా సమస్య. అందుకనే ఇక్కడ నాకు ఆధిపత్యం అనేది లేదు. సమస్యని ఎట్లా పరిష్కరించాలనేది ఆలోచించడమే నా లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో నన్ను మీరు ఎట్లా తయారు చేసుకుంటారనేది మీ ఇష్టం. It's not my, నన్ను తయారు చేసుకోవడంలో అది మీకు సంబంధించిన అంశం. మీరు ఇష్యూని ఏ రకంగా ఫోకస్ చేయాలి, మన ఇష్యూని ఏ రకంగా సాధించుకోవాలి అనేది ఆ రకమైనటువంటి సమాచారాన్ని నాకు చేరవేసే దాంట్లో మనం ఆర్గనైజేషనల్గా మీరు ఆధిపత్యం కోరుకున్నా నాకేం అభ్యంతరం లేదు, కానీ నాకు అలా ఏంటంటే సమస్యను పరిష్కరించడం నా యొక్క బాధ్యత. అక్కడ నాకు మీరు ఏ రకమైనటువంటి సమాచారాన్ని ఇవ్వగలిగితే ఆ సమాచారాన్ని మళ్ళీ తిరిగి దాన్ని ఏ రకంగా చేర్చాలనేది నా ప్రయత్నం ఎప్పుడైనా సరే. నేను గవర్నమెంట్లో ఉన్నప్పుడు కానీ, ప్రజా సమస్యలు తీసుకెళ్ళేటప్పుడు కానీ నేను వాటిని ఏ రకంగా కంప్లీట్ చేయాలనేది నేను ధ్యేయంగా పెట్టుకుంటాను. అయితే ఇక్కడ ఏంటంటే మీ ప్రతి అంశాలు కూడా మానిటరీగా ఫైనాన్షియల్ ఇష్యూస్కి సంబంధించినవి కొద్దిగా ప్రాబ్లమేటిక్గా ఉండొచ్చు. న్యాయపరమైన అంశాలను మాత్రం ఖచ్చితంగా లీడ్ చేస్తానని చెప్పి నాకు అందులో ఏం మొహమాటం ఎవరితో కూడా ఉండదు. కానీ మీరు కూడా నేను ఈరోజు ఏదైతే అన్నానో ఆ మాట మీద నేను నిలబడే వ్యక్తిని. చాలా క్లియర్గా ఉంటుంది నా మైండ్, మీ అందరికీ ముందే చెప్తున్నాను. నేను సబ్జెక్ట్కి కన్ఫైన్ ఉండే మనిషి. నాకు మీ మద్దతు ఎట్లా ఉందో మీకు కూడా నేను ఆ రకమైనటువంటి మద్దతుతో కూడినటువంటి అంశాలతో నేను పనిచేస్తాను. పనిచేసే దాంట్లో నన్ను బెండ్ చేయాలని మాత్రం మీరు అనుకోవద్దు, నేను బెండ్ అయ్యే మనిషి కాదు. చాలా స్పెసిఫిక్గా, ఎందుకంటే నాకు ఇంక ఈ వయసులో నేను బెండ్ అయ్యి ఏం చేస్తాను ఏంటి. సో అంటే నా ఉద్దేశాలు నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే మీతో కలిసి నేను మళ్ళీ చనిపోయే వరకు నడవాలి. అలా ఆ రకంగానే నా రాజకీయం నడిచింది. అందుకనే నేను మీ అందరిలో మంచిగా ఒక వ్యక్తిగా ఉండగలుగుతున్నాను. నాకేంటంటే మీ మీద కొద్దిగా స్వార్థం ఏంటంటే, నాకు మీ మీద ప్రేమ ఏంటంటే ఇంత కమాండ్గా ఎందుకు మాట్లాడుతున్నా మీకు ఎవరికి అర్థం కాదు. నేను I started my career from SF. రాజకీయ జీవితం అండ్ ఏఐఎస్ఎఫ్ నుంచి ప్రారంభించబడింది. నేను విద్యార్థి రాజకీయాల్లో ఉన్నంతకాలం ఎస్ఎఫ్తో ఉన్నాను. ఆ తర్వాత నేను ఓన్ ఆర్గనైజేషన్ పెట్టుకున్నాను. ఏంటంటే నాకు వామపక్షాల దీంట్లో కూడా అందరూ బతకాలని కోరుకుంటాను. ఎందుకంటే మాట్లాడే గొంతు ఉండాలని కోరుకుంటాను. ఎందుకంటే మాట్లాడితేనే అధికార పక్షం అనేది మనం చక్కగా ఆలోచించి పనిచేస్తాననే నమ్మకం మొదటి నుంచి. నేను తెలుగుదేశంలో ఉన్నా కూడా వామపక్షాలు ఎవరు నా దగ్గరికి వచ్చినా ఏ రకంగా వచ్చినా వాళ్ళందరికీ నేను ఎంతో కొంత సహాయం చేస్తూ రకరకాలుగా వాళ్ళ ఏదైనా అవసరాలు ఉంటే తీర్చేదానికి నేను ప్రయత్నిస్తాను. నా బాణి అది. ఎందుకంటే నేను విలువలు నేర్చుకుంది, ఈ రోజున ఈ సమాజంలో ధైర్యంగా నుంచోగలిగింది. నేను ఆ రోజున ఉన్న విద్యార్థి రాజకీయాల్లో కూడా ఆ రోజున ఉన్నటువంటి గూండాయిజాన్ని, రౌడీజాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవటానికి నాకు స్ఫూర్తినిచ్చింది ఈ కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి నేను బలంగా నమ్ముతాను. అయితే ఇప్పటికీ ఆ భావాలు పోకపోయినా కూడా నేను ఒక పార్టీతో 1983 నుంచి నేను సేల్ అవుతూ వస్తా ఉన్నాను. కాబట్టి నా అందులోనే మన జీవితం ఎండ్ అవ్వాలని పెట్టుకున్నాను. కాకపోతే నాకున్న ఆలోచనలు, నాకున్న ఇష్టాలు అన్నిటి మీద నాకు ఉంటాయి. అందుకనే నాకు మీ పట్ల కొద్దిగా మొగ్గు ఉంటుంది. ఆ మొగ్గు అనేది మరి మనం ఇద్దరం కలిసి ఏ రకంగా మనకున్న సమస్యలను పరిష్కరించే దాంట్లో ఈ మొగ్గు ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేది భవిష్యత్తు తేల్చాల్సిన అంశం ఉంది. ఆ రకమైనటువంటి ఆలోచనలతో నేను మీ దగ్గర సెలవు తీసుకుంటూ, ఒకటే, నేను మీలో ఒకటిగా పనిచేయగలుగుతాను, మీతో కలిసి నడవగలుగుతాను, సమస్యలను అర్థం చేసుకోగలుగుతాను, సమస్యలు పరిష్కరించగలిగినటువంటి ప్రభుత్వం ఈరోజు ఉందనేది నేను పూర్తిగా విశ్వసిస్తాను. Thank you.